హలో హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు రెసిపీ అయితే కజ్జికాయలు చేస్తున్నానండి. స్వీటు అంటే పిల్లలు కజ్జికాయలు చేయి మమ్మీ అని అడిగారు. సో అందుకని కజ్జికాయలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. దీని ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. దానికోసం అయితే ఒక కప్పు మైదా పిండి తీసుకున్నానండి. అంటే గోధుమ పిండి కూడా వాడొచ్చులేండి, మైదా పిండి అయితే కొంచెం క్రిస్పీగా ఉంటాయని. లేదు అది ఇది కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే హాఫ్ హాఫ్ కూడా వేస్ట్ కూడా కలిపి పెట్టుకోవచ్చు అని చేసుకోవచ్చు. ఓకేనండి, నేనైతే మైదా పిండితో చేస్తున్నాను. అలాగే దీనికి ఒక ఫుల్ కప్పుకి హాఫ్ కప్పు చక్కెర తీసుకున్నానండి. అంటే కంప్లీట్గా కూడా షుగర్ పౌడర్ చేసుకుంటాం కదండి. అలాగే అందులోకి జీడిపప్పు, బాదం, పిస్తా, అలాగే ఎండు కొబ్బరి, బొంబాయి రవ్వ అండి, అదే ఉప్మా రవ్వ. వీట ఇదంతా కూడా మనం కజ్జికాయల లోపల ఇదంతా కూడా మన కజ్జికాయల లోపల స్టఫింగ్ అండి. డ్రై ఫ్రూట్స్ ఏమీ లేకపోయినా సరే ఎండు కొబ్బరి, పుట్నాలు, పల్లీలు కూడా పెట్టుకోవచ్చండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అది కూడా. ఇవే ఉండి వీటితోనే కంపల్సరీ చేయాలని ఏం లేదు. ఇవి లేకపోతే ఈ పుట్నాలు, అదే వేపించిన పప్పు, శనగ పలుకులు, కొబ్బరి, అలాగే రవ్వ, షుగర్ పౌడర్ ఇవన్నీ కలిపి కూడా పెట్టి స్టఫింగ్ పెట్టి చేయొచ్చండి. చాలా టేస్టీ అండ్ క్రిస్పీగా కూడా వస్తాయి. ఓకేనండి, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఓకేనండి, ఇప్పుడు మనం పిండిని కలుపుకుందాం. నెక్స్ట్ ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుందాం. అలాగే చిన్న సాల్ట్ అండి, రుచి కోసం అని కొద్దిగా సాల్ట్. ఇదంతా కూడా మనం బాగా కలుపుకుందాం. ఓకేనండి, కొద్దిగా వాటర్ వేసుకొని మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, అలా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలాంటి అదే ఉండలు లేకుండా చపాతీ పిండి, అలాగే మనం గులాబ్ జామ్ పౌడర్ కూడా కలుపుతాం కదా, సేమ్ అలా అదే ప్రాసెస్లో కలుపుకోవాలండి. ఓకేనండి, ఇలా మొత్తం పిండి మొత్తం ఉండలు లేకుండా ఇలా కలిపేసుకోవాలండి. బాగా కలిసిపోయాక అదే బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. దీన్ని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం, నానుతుంది కదా. ఈలోగా మనం దీంట్లోకి స్టఫింగ్కి, కజ్జికాయల్లో స్టఫింగ్కి మన కొబ్బరి అవి కూడా మిక్సీ పట్టేసుకుందామండి. దీన్ని కాస్త మూత పెడతాం ఒక పది నిమిషాల పాటు. మూత పెట్టుకొని కాసేపు పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు దీన్ని మనం ఈ డ్రై ఫ్రూట్స్ కూడా మిక్సీ పట్టేసుకుందాం. చక్కెర, ఓకేనండి, ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా మనం కొంచెం చిన్న చిన్న పీసెస్ కింద మిక్సీ చేసుకున్నానండి. అలాగా ఎండు కొబ్బరిని కూడా మిక్సీ పట్టేసుకున్నాను, షుగర్ పౌడర్ కూడా. ఇప్పుడు వీటన్నిటిని కొంచెం లైట్గా వేయించుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి లాంటిది పెట్టుకుందాం. ఇందులో కొద్దిగా ఒక పావు స్పూన్ అంత నెయ్యి వేసుకొని అవన్నీ కూడా వేయించుకుందాం. ఓకేనండి, నెయ్యి కరుగుతుంది కదా. ఇప్పుడు మనం ఫస్ట్ ముందుగా రవ్వ వేసుకుందాం అండి. రవ్వతో పాటు మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకుందాం. ఓకేనండి, రవ్వతో పాటు ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ కూడా పీసెస్ కింద కట్ చేసుకున్నాం కదండి. ఇవన్నీ కూడా కొంచెం లైట్గా వేయించుకోవాలండి. కొంచెం అంటే పచ్చివాసన పోయే వరకు, అంటే జస్ట్ ఒక టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోద్దండి. ఓకేనండి, ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాం కదా. డ్రై ఫ్రూట్స్ అయితే చాలా హెల్దీ కదండి, పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే తినొచ్చు. అంటే కొబ్బరి కూడా, ఎండు కొబ్బరి కూడా బోన్స్ అవి బాగా గట్టిపడతాయి అంటారు కదండి. కొబ్బరి తినడం వల్ల కూడా ప్రయోజనాలు చాలా ఉంటాయి. ఈ కొబ్బరిని కూడా వేసి వేయించుకుందామండి. ఎప్పుడు ఒకేలాంటి ఐటమ్స్ కాకుండా అప్పుడప్పుడు పిల్లలకి ఇవన్నీ చేస్తూ ఉంటే వాళ్ళు కూడా ఎక్కువ బయట ఫుడ్ని ఎక్కువ అడగరండి. స్వీట్స్ అప్పుడప్పుడు, స్నాక్స్, హాట్ ఇలా ఇవన్నీ చేసుకుంటే. ఓకేనండి, టూ మినిట్స్ వేయించుకున్నాం కదా. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని ఇదే కళాయిలో నేను ఆయిల్ పెడతానండి. ఆయిల్ హీట్ కజ్జికాయల కోసం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుందాం. ఓకేనండి, మనం స్టఫింగ్ అంతా వేయించుకున్నాం కదండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ హీట్ ఎక్కేలోగా మనం కజ్జికాయలు అయితే ప్రిపేర్ చేసుకుందాం అండి. చపాతీలాగా చేసుకుని ప్రిపేర్ చేసుకుందాం. మనం మీడియం ఫ్లేమ్ అంటే లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈలోగా ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈలోగా మనం అది ప్రిపేర్ చేసుకుందాం. మనం ఈ డ్రై ఫ్రూట్స్ తర్వాత మై బొంబాయి రవ్వ ఇవన్నీ కలుపుకున్నాం కదండి. ఇందులో మనం షుగర్ పౌడర్ కూడా వేసి కలిపేసుకుందాం అండి. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా యాలకుల పౌడర్ కూడా వేసుకుందామండి, ఇలాచీ పొడి.
దీన్ని అంతటిని కూడా బాగా మనం చేత్తో మిశ్రమం కలిపేసుకుందామండి ఈ మిశ్రమం అంతా. ఓకేనండి, మన ఈ స్టఫింగ్ అంతా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం చపాతీలా చేసి కజ్జికాయలకి బైండింగ్ కోసమని కొద్దిగా మైదా పిండి కొంచెం, అంటే మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ ఏదైనా సరే వేసుకొని జస్ట్ ఒక టూ డ్రాప్స్ అంత వాటర్ వేసి కలిపి పెట్టుకుందామండి. అంటే జస్ట్ పైన ఎలా అతుక్కోవడానికి. కార్న్ఫ్లోర్ అయినా పర్వాలేదండి, మైదా ఏది ఉంటే అది. ఓకేనండి, మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని చపాతీలా చేసుకుందాం అండి పిండిని. చిన్న చిన్న బాల్స్లా చేసి చేసుకుందాం అండి. ఓకేనండి, దీనిపైన మనం కొద్దిగా మైదా పిండి చల్లుకొని చపాతీలా చేసుకుందాం అండి. చాలా నీట్గా, చాలా పలచగా మంచిగా వస్తాయండి లేయర్స్. కజ్జికాయలు కూడా మనం స్వీట్ షాప్లో ఎలా వస్తాయో యాజ్ టీజ్గా మనం కూడా అలాగే ఈ సింపుల్ మెథడ్ ఫాలో అయితే ఈజీగా చేసుకోవచ్చండి మనం కూడా అలాగే. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్నాం కదండి, దీంట్లోకి స్టఫింగ్ పెట్టుకుందాం. మనం దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకుందాం అండి. ఫోల్డ్ చేసుకొని నా దగ్గర అంటే నేను స్పూన్ ఒకటి తీసుకున్నానండి అప్పుడు కజ్జికాయలది, నా పెళ్ళైన కొత్తల్లో. సో మనం ఈ స్పూన్తో దీన్ని ఈవెన్గా, అంటే పెద్ద సైజ్, ఇది పెద్దదే వస్తుందండి కజ్జికాయ, బాగానే కొంచెం వెడల్పుగా చేశాను. దీన్ని మనం ఇలా ఫోల్డ్ చేసుకునే ముందు ఇందాక మనం మైదా కలిపి పెట్టుకున్నాం కదండి బైండింగ్కి ఊడిపోకుండా, దీన్ని అంతా కూడా ఈ చపాతీకి పైన ఇలా అప్లై చేసుకుందాం అండి. మైదా ఉంటే మైదా, లేదు అదే కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్, లేదు అంటే మైదా అయినా పర్వాలేదండి.
యాక్చువల్గా కార్న్ఫ్లోర్ అంటే ఇప్పుడు వచ్చింది, కానీ ఫస్ట్లో అయితే మన చిన్నప్పుడు ఏదైనా వాల్ పోస్టర్స్కైనా బుక్స్ ఏమైనా చిరిగిపోయినా అట్టలు అతికించుకోవడానికి ఈ మైదా పిండినే కదండి ఉడికించి పేస్ట్లా ప్రిపేర్ చేసి అతికించుకునేవారు. ఓకేనండి, ఇప్పుడు మనం ఇలా అప్లై చేసుకున్నాం కదా, దీన్ని ఫోర్ సైడ్స్ కూడా మనం ఇలా జాయింట్ చేసుకుందామండి. రౌండ్గా ఈవెన్గా జాయింట్ చేసుకున్నాక నేను కజ్జికాయ షేపు స్పూన్ తీసుకున్నానండి. సో ఇప్పుడు దీంతో మనం కట్ చేసుకుందాం. ఇలా నీట్గా చూసారా ఎంత బాగా వస్తుందో రౌండ్గానే. కజ్జికాయలు అన్నీ కూడా ఇలాగే ఈ షేప్లో కట్ చేసుకుందాం అండి ఒకటొకటిగా. అన్నీ కూడా ఇలాగే సేమ్ యాజ్ టీజ్గా మళ్ళీ మైదా స్ప్రింకిల్ చేసుకొని కజ్జికాయలు అన్నీ కూడా కంప్లీట్గా అన్నీ కూడా ఇలాగే చేసుకోవాలండి. చాలా ఈజీ అండి, సింపుల్ ప్రాసెస్. ఎప్పుడూ ఒకే టైప్ స్వీట్స్ కాకుండా అప్పుడప్పుడు అన్నీ కూడా చేస్తుంటే పిల్లలు కూడా బాగా లైక్ చేస్తారు. పేరెంట్స్ చెప్పిన మాట కూడా వింటారు కదండి. ఓకేనండి, మళ్ళీ నెక్స్ట్ దీంట్లో కూడా ఇలాగే మనం స్టఫింగ్ పెట్టేసుకుందామండి. సేమ్ మళ్ళీ బైండింగ్ యాజ్ యూజువల్ ఇందాకట్లాగే అతుక్కు ఊడిపోకుండా జస్ట్ లైట్గా అప్లై చేసుకుంటే సరిపోతుందండి. ఓకేనండి, అన్నీ కూడా ఇలాగే చేసుకోవాలండి. ఈజీ అండి ఈ సింపుల్ ప్రాసెస్. దీనికి ఏమి ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదు. చాలా నీట్గా కట్ చేసుకుంటే ఓకేనండి. అన్నీ మిగతా అన్ని అన్ని కజ్జికాయలు కూడా మనం ఇలాగే ప్రిపేర్ చేసుకుందామండి.
ఓకేనండి, ఇలా మనం అన్నీ కంప్లీట్గా అయిపోయింది, అన్నీ చేస్తాను. సో ఇప్పుడు మనం ఆయిల్ హీట్ ఎక్కిందేమో డీప్ ఫ్రై చేసుకుందాం. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కజ్జికాయలు వేసుకుందామండి. నాలుగు పడతాయి కదండి కళాయిలో, సో నాలుగు వేసుకున్నాం ఫస్ట్. ఓకేనండి, ఫ్రై అవుతున్నాయి కదా, ఆటోమేటిక్గా ఫ్రై అయ్యేసరికి అవి కొంచెం పైకి తేలుతాయి కదండి. సో మనం అప్పుడు రెండో వైపు టర్న్ చేసుకుంటే సరిపోతుంది. రెండు మూడు కజ్జికాయలు పెద్దగా చేస్తాను, మిగతావి స్మాల్ సైజ్ చేసాను కదండి. సో అందుకే అది టర్న్ అవ్వడానికి టైం పట్టింది. ఓకేనండి, ఫ్రై అయిపోయాయి కదా, ఇవి తీసేసుకుందాం మనం కజ్జికాయలు. చాలా గోల్డ్ కలర్లో వచ్చాయి కదండి, చాలా క్రిస్పీగా కనపడుతున్నాయి చూస్తుంటేనే. ఓకే, మిగతా అన్నీ కూడా అలాగే పెట్టేసాం. ఓకేనండి, ఇవి కూడా అయిపోయాయి కదా, వీటిని కూడా తీసేసుకుందాం మనం. మిగతావి కూడా ఇలాగే వేసేసుకుందామండి. ఓకేనండి, ఎంతో రుచికరమైన కరకరలాడే క్రంచీగా చాలా క్రిస్పీగా ఉండే కజ్జికాయలు రెడీ అయిపోయాయండి. సో మీరు కూడా ట్రై చేయండి. అయితే ఇంకొకటండి, మనం ఎక్కడికైనా అవుటింగ్ వెళ్ళేటప్పుడు చాలా అంటే ఒక వన్ వీక్ అలా స్టోర్ చేసుకోవచ్చు కదండి. సో మనం బ బయట అవుటింగ్ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు దీన్ని కూడా తీసుకెళ్తే మనం పిల్లలు మనం కూడా ఫ్రీ టైంలో స్నాక్ లాగా కూడా తినొచ్చు కదండి. ఓకేనండి, మీకు నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.